ప్రియ సహోదరి సహోదరులారా, చాలామంది కూడా వీటిని విడిచిపెట్టలేకపోతున్నారు. దేవుని మందిరానికి వెళ్తూ కూడా, దేవుణ్ణి అనుసరిస్తూ కూడా చాలామంది వీటిని విడిచిపెట్టలేకపోతున్నారు. అప్పుడు దేవుడు మిమ్మల్ని చూసి కూడా ఇష్టపడడు. దేవునితో పాటు మీరు ప్రయాణం చేసిన వారు కాదు. కాబట్టి ఇవి మనం చూసినట్లయితే పరిశుద్ధ లేఖనం మాట్లాడుతున్నది సామెతల గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము నాలుగవ వచనంలో మనం చూసినట్లయితే, అహంకార దృష్టియు గర్వము హృదయమును భక్తిహీనతయు క్షేమము అని పరిశుద్ధ లేఖనం తెలియజేస్తుంది. చాలా మందిలో కూడా అహంకార దృష్టి కలిగి ఉంటున్నారు. అలాగే గర్వం అనే హృదయము, హృదయంలో గర్వము ఉంచుకొని ఎదుటివారిని తక్కువగా చూడటము, అలాగే చులకనగా చూడటం అని ఇలాగా అహంకారం కలిగి ఉంటున్నారు, గర్వము కలిగి ఉంటున్నారు. అలాగే భక్తిహీనత, చాలామంది కూడా భక్తిహీనతలో ఉంటున్నారు. భక్తి పరులమే మేము, దేవునికి ఎంతో భక్తి చేస్తున్నాము, మేము దేవుని సన్నిధిలో పరిచర్య చేస్తున్నాము అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ వారి భక్తి అనేది వ్యర్థముగా ఉంటుంది. ఎందుకంటే వారు దేవునికి ఇచ్చే ప్రణాళికను, దేవునికి ఇచ్చే సమయమును కేటాయించలేకపోతున్నారు. వీరు అహంకారం కలిగి ఉంటున్నారు, వీరు గర్వమును కలిగి ఉంటున్నారు, ఇంకా దేవునికి వ్యతిరేకమైన పనులు చేస్తున్నారు. అందుకనే దేవునికి అయిష్టలుగా ఉంటారు. మీరు ఇటువంటి వారు దేవునికి ఇష్టలుగా ఉండరు. కాబట్టి దేవునికి ఇష్టలుగా ఉండాలంటే మీలోని అహంకార దృష్టి ఉండకూడదు, గర్వము ఉండకూడదు, మీలోని భక్తిహీనత ఉండకూడదు. ప్రియ సహోదరి సహోదరులారా, మీరు పాపమునికి దారి తీసుకోకుండా మీరు దేవుని యొక్క దారిలో ప్రయాణం చేయ.